శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి ఈ నామం ఉంది.
ఎస్.
ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః. ఇది చేస్తూ ఎవరైతే కుంకుమతో అమ్మవారి దగ్గర కనుక పూజ చేస్తారో రక్షణ శక్తి వస్తుంది.
ఓకే. ఎస్.
అలాగే ఓం చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యతాయై నమః అని చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుంది అంటే ఈ నామం చేస్తూ కనుక చేయగలిగితే వాళ్ళకి కొత్త ఉత్సాహం వస్తుంది.
ఓకే.
కుంకుమతో కనుక చేయగలిగితే. అలా ఒక్కొక్క ఆకారం అంటే ఇప్పుడు మీకు సెక్యూరిటీ కావాలి, చతురస్ర ఆకారంలో ఒక చక్కగా గీసుకొని నాలుగు వైపులా నాలుగు పువ్వులు పెట్టి మధ్యలో ఒక పసుపు కుంకుమ పెట్టి చేసుకోవచ్చు.
Okay. ఎస్. అవును. ఓకే.
అట్లా. అలాగే ఇప్పుడు బలి అంటాం, ఏదైనా చేసేటప్పుడు బలి అంటే అందరూ ఏమనుకుంటారు, ఈ మేకనో కోళ్ళనో ఇచ్చేసేయాలనుకుంటారు. అలా అక్కర్లేదు, నీలో ఉండేటువంటి ఒక దుర్గుణాన్ని వదిలేయడమే బలి.
అవును. అంతేనా?
ఇప్పుడు నీకు రక్షణ కావాలి, మనం ఎందుకు అన్నిట్లో ఇరుక్కోవడం అని కాకుండా మనం సెక్యూరిటీగా ఉంటామనే భరోసా ఇవ్వగలం నీ పక్కోడికి.
అవును.
అర్థమైందా? అట్లా అనమాట.
ఎస్.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క బలి అంటే అక్కడ ఏమీ లేదు, నీలో ఉండే ఒక దుర్గుణం వదిలేసేయగలగాలి.
ఓకే. ఎస్. అవును.
పక్కనోడికి ధైర్యం చెప్పేటువంటిది, వాడు భయపడుతుంటే అవునరా అట్లాగే జరుగుతుందని వాడిని ఇంకా భయపెట్టకుండా ఇంకొంచెం ధైర్యం చెప్పేలాగా, అలా నీలో ఉండేటువంటి ఒక దాన్ని నువ్వు వదిలేయగలిగితే అదే బలి.
ఎస్. ఓకే.
అట్లా
సో ముఖ్యంగా ఈ లలిత తంత్రంలో చాలా పాజిటివ్ వైబ్సే ఉన్నాయి.
ఉన్నాయండి.
సో మనం అనుకున్నంత భయపెట్టినంత ఏం కాదంటారు అసలు.
తంత్రం అంటే నువ్వు క్షుద్రం వేరు, క్షుద్రం అంటే మనం భయపడాలి.
ఎస్.
తంత్రం అంటే మంత్రము, తంత్రము, యంత్రం అంటారండి.
ఎస్. అవును.
యంత్రం అంటే నువ్వు ఏదైనా గీసుకున్నావు దానికి సంబంధించిన ఒక డయాగ్రామ్, that is యంత్ర.
okay. ఎస్.
తంత్ర అంటే నువ్వు ఏ పదార్థంతో చేస్తున్నావు, మంత్ర అంటే అమ్మవారి మంత్రం.
ఎస్.
<laughs>
సో లలితా తంత్రం గురించి చాలా చక్కగా చెప్పారు సార్.